Hi, hello, welcome to Eagle Media Works and you're watching today's story. హైదరాబాద్లో 5 రూపాయలకే రోజుకి 40,000 మందికి అన్నం పెడుతున్న సంస్థ గురించి మీకు తెలుసా? వంట తయారు చేసే విధానం చూస్తే ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా తినాలనుకుంటారు. ఈ రోజుల్లో 5 రూపాయలకి ఏమొస్తుంది? అందులో రాజధాని హైదరాబాద్ నగరంలో సింగిల్ టీ కూడా రాదు. అటువంటిది కేవలం 5 రూపాయలకు భోజనాన్ని అందిస్తూ దాదాపు 40,000 మందికి ఆకలిని అతి తక్కువ ధరలో తీరుస్తోంది ఒక ఆధ్యాత్మిక సంస్థ. అదే ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న iscon సంస్థ. దీన్ని భక్తి వేదాంత స్వామి శ్రీ ప్రభుపాద నిర్మించారు. వారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నగరంలో విస్తృతంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా హరే కృష్ణ ఉద్యమం ప్రారంభించిన అన్నపూర్ణ కార్యక్రమం బృహత్తరమైనది. ఈ కార్యక్రమం కింద 5 రూపాయలకు భోజనాన్ని పేదవారికి అందిస్తున్నారు నిర్వాహకులు. స్వామి శ్రీ ప్రభుపాద నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా iscon కేంద్రం నుంచి 10 కిలోమీటర్ల పరిధిలో ఏ ఒక్కరూ ఆకలితో అలమటించకూడదన్నది స్వామి ప్రభుపాద ఆదేశాల మేరకు ఈ పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం సహకారంతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. దీనికి గాను నగరంలో పటాన్చెరువులో ఒకటి, నార్సింగిలోని కోకాపేటలో ఒక వంటశాలను ఏర్పాటు చేశారు. కోకాపేటలోని వంటశాల అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన వంటశాలలో తెల్లవారుజామున 3 గంటలకు ప్రారంభమైన వంటలు ఉదయం 8 గంటల వరకు కొనసాగుతాయి. జిహెచ్ఎంసీ పరిధిలో 140 కేంద్రాల ద్వారా భోజనాన్ని 5 రూపాయలకే విక్రయిస్తున్నారు. అలాగే ఇదొక్కటే కార్యక్రమం కాకుండా ప్రభుత్వ ఆసుపత్రులకు రోగులతో సహాయార్థం వచ్చే వాళ్ళకి భోజనామృత పేరుతో భోజన సదుపాయం కల్పిస్తున్నారు. ఉదయాన్నే శారీరక కష్టం చేసే శ్రామికులకు, రైతులకు, హమాలీలకు సద్దిమూట పేరుతో ఈ భోజనం అందుతోంది. నిరుపేదలు, పేదవారే కాకుండా చిరుద్యోగాలు చేసుకునే వారు సైతం ఈ భోజనాన్ని అందుకుంటున్నారు. శుచి శుభ్రత వాతావరణంలో తెల్లవారుజామున తయారవుతున్న భోజనం చేసిన వారు నిర్వాహకులకు చేతులెత్తి కృతజ్ఞతగా నమస్కారాలు తెలియజేస్తున్నారు. 5 రూపాయలతో సంతృప్తికరమైన భోజనం అందుతోందని 1000 నోళ్లు కొనియాడుతున్నాయి. అన్నపూర్ణలో 400 గ్రాముల అన్నం, 100 గ్రాముల పప్పు లేదా సాంబారు, రుచికరమైన పచ్చడి, పేపర్ ప్లేట్, మంచినీటి ప్యాకెట్ ఇవన్నీ కేవలం 5 రూపాయలకే అందుతున్నాయి. బృహత్తర పథకానికి జిహెచ్ఎంసీ అధికారులే కాక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి కేటీఆర్, మిగతా మంత్రివర్గ సభ్యుల నుంచి సహకారం అందుతోందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు 145 కేంద్రాలలో అన్నపూర్ణ ద్వారా భోజనం 31,000 మందికి అందుతోంది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులకు రోగులతో పాటు వచ్చే వారి కోసం భోజనామృత పేరుతో అందించే భోజనం 4,000 మందికి వినియోగించుకుంటున్నారు. 2011లో ప్రారంభించి తెలంగాణ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వారితో కలిసి సద్దిమూట పేరుతో 4 మార్కెట్ యార్డులలో 5 రూపాయల భోజనం అందిస్తున్నారు హరే కృష్ణ నిర్వాహకులు. హరే కృష్ణ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచే దాతల నుంచి విరాళాలు అక్షయ పాత్ర పేరుతో స్వీకరిస్తోంది. దీనికి వచ్చే విరాళాలను చిన్నారుల చదువులకు, వారి భోజనానికి ఖర్చు చేస్తున్నారు. అలాగే అక్షయ పాత్రకు అందించే విరాళాలకు ఆదాయ పన్ను మినహాయింపు కూడా లభిస్తుంది. ఏది ఏమైనా ముడిసరుకు ధరలు ఆకాశానికి అంటుతుంటే అన్నీ వండివాచి రుచికరమైన భోజనంగా మలిచి శ్రమను సైతం లెక్క చేయకుండా ఎందరో ఆకలిని తీరుస్తున్న ఈ పథకాలు నిజంగా పేదల పాలిట పెన్నిధి లాంటివి. మానవ సేవే మాధవ సేవగా హరే కృష్ణ ఉద్యమం కొనసాగాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇది టుడే స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Eagle Media Works. Thank you.
Like and subscribe Eagle Media Works.